HBN టీవీకి స్వాగతం. నాడైనా నేడైనా ఏనాడైనా పేదోడి సొంతింటి కల నెరవేర్చేది కాంగ్రెస్ ప్రభుత్వమేనని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. ఈ మేరకు మహబూబాబాద్ జిల్లాలోని గంగారం మండలంలో పేద మధ్యతరగతి ప్రజల సొంతింటి కలను నెరవేర్చే కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ గృహ పథకానికి ఎంపికైన లబ్ధిదారులకు హక్కు పత్రాలతో పాటు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేశారు.
పేదవాడి సొంతింటి కల ఊహగానే మిగలకుండా అర్హులైన ప్రతి కుటుంబానికి పక్కా ఇంటి నిర్మాణం చేపట్టాలని బాధ్యతగా భావించిన సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో ప్రతి నియోజకవర్గానికి మొదటి విడతలో 3500 ఇందిరమ్మ ఇళ్లు కేటాయించామని అన్నారు. ఐటీడీఏ పరిధిలో ఉన్న నియోజకవర్గాలకు అదనంగా మరికొన్ని ఇందిరమ్మ ఇళ్లను కూడా కేటాయించిందని, త్వరలోనే మరికొన్ని ఇళ్లు అదనంగా తీసుకొచ్చి అర్హులైన పేదలకు కానుకగా అందిస్తామని అన్నారు. ప్రభుత్వ విధి విధానాలను అనుసరించి ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకోవాలని లబ్ధిదారులకు మంత్రి సీతక్క సూచించారు.
అందరూ 2 ఏళ్ళు జైలు శిక్ష, 2 లక్షలు. అందరు ఇట్లా
అటు బాబా, అటు పో, పక్క లక్ష్మి. ఓమ్మా, అటు పోండి అమ్మా, అమ్మా. అక్క అటు పోండి.
మిమ్మల్ని అందరిని పిలిచినాము.
ఓ అక్క, పక్కన అక్క.
పొద్దున్నే అనుకున్నాం వాస్తవాన్ని.
సునారి నీలమ్మ, సునారి నీలమ్మ,
ఇల్లు ఉన్నదా మీకు?
జజ్జరి సౌందర్యం, చింత దనసరి సుమలత, తల్లి
అందరు కట్టుకోండి, ఇంకా కొన్ని ఎక్కువ తీసుకొస్తా.
లావణ్య,
జజ్జరి లావణ్య, చింత విజయ, గజ్జరి సరిత,
చింత విజయ,
పొద్దున అన్ని
తోలం సరిత,
తోలం సరిత.